సభకు నమస్కారం. దామోదర్ రెడ్డి గారు చనిపోవడం ముఖ్యంగా తుంగతుర్తే కాదు, యావత్ ఉమ్మడి నల్గొండకు కూడా నష్టం జరిగింది. ఆయన కేవలం తుంగతుర్తి నాయకుడే కాదు, నాకు చిరకాల పరిచయం. ఏది యూత్ కాంగ్రెస్లో ఆనాడు నేను ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఆయన ట్రెజరర్ వేయడం జరిగింది. ఆనాడే నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ముఖ్యంగా తెలుగుదేశం, అదేవిధంగా లెఫ్ట్ పార్టీలు బలమైన ఉన్న కాలంలో ఆయన ఒక్కడే గెలిచాడు. నైన్టీన్ ఎయిటీ ఎయిట్ పన్నెండు సీట్లల్లో ఒక్క సీటు గెలిచాడు. కానీ దురదృష్టం ఏంటంటే ఒక పక్క సోనియా గాంధీ ఆలోచన, రాహుల్ గాంధీ హవా, రేవంత్ రెడ్డి హవాలో ఒకే ఒక్క సీటు ఓడిపోయింది. నాకు చాలా బాధ ఉంది. ఈ సీటు గెలిచేది ఉండే, ఎందుకంటే ఆయన కార్యకర్తల మనిషి. అందరూ ఉన్న రాజకీయ నాయకులు డబ్బులు సంపాదించడానికి మొదలు ప్రయత్నం చేస్తారు. ఉన్న ప్రాపర్టీలు అత్తగారిది, సొంతంది అన్ని దానం పోసిండు కార్యకర్తలకు. కనుక ముఖ్యమంత్రి గారు ఇప్పుడే చెప్పారు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఆయన ఏది ఏది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు రావడం ఆయన చిరకాల కోరిక, అది చేస్తున్నారు. దాంతోపాటు నాది ఒకటే రిక్వెస్ట్, ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఆయన కొడుకు అయినటువంటి ఆ బాబుకు సరి అయిన న్యాయం చేయాలంటున్నా. ఎందుకంటే మా ముఖ్యమంత్రి ఎవరైనా తనతో పని చేసినటువంటి గట్టి నాయకులను తయారు చేసే ఆలోచన కలిగినటువంటి వ్యక్తి. అదేవిధంగా దామోదర్ రెడ్డి గారు నిజంగానే ఆనాడు ఎవరు లేకుండా ఇతనే మొగోడు ఉండే, ఉన్నమాట చెప్తున్నా. ఇవాళ అందరూ తయారైంది కనుక ఆయనకు సరి అయిన ఆయన కొడుకుకు, ఆయన తల్లి చనిపోయింది, తండ్రి కూడా చనిపోయిందా. ఇక దీని మీద మీరు ఆలోచన చేసి తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు నువ్వే ముందుండి ఆ కుటుంబాన్ని, ఆ బాబును సర్వోత్తమ్ రెడ్డి గారిని నడిపియాలని కోరుతూ మరొకసారి నా మిత్రుడు అందరి ముందు చెప్పిండు, ఎవరిని రాజశేఖర రెడ్డి, గులాం నబీ ఆజాద్ ముందు చెప్పిండు, హనుమంతరావు ఏ మేరకు పాలిటిక్స్ మీద ఆయా my ఇస్కే సాత్ హూం. కొందరు నా ఎంబడి ఎంతో అనుభవించిండ్రు కానీ నన్ను మర్చిపోతున్నారు. కానీ దామోదర్ రెడ్డి అన్నాడు మరవలే. ఆయన కుటుంబం బాగుండాలని నా ప్రగాఢ సంతాపం తెలుస్తూ, కండోలెన్స్ తెలుస్తూ, ఆ కుటుంబం భగవంతుడు ఆయుధ ఆరోగ్యాలు అని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవనీయులు గౌరవనీయులు రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు సంతాప సందేశాన్ని ఇవ్వాలని మనం చేస్తున్నాం.